SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
వచ్చే ఎన్నికల్లో వైకాపాను గెలిపించాలని ఆంధ్రప్రదేశ్ మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మందస మండలం బుడార్సింగి పంచాయతీ మరదమేక బుడార్సింగ్లలో గౌడ సామాజిక భవనాన్ని, నూతన బస్టాండ్ను మంత్రి అప్పలరాజు లాంఛనంగా ప్రారంభించారు. బుడార్సింగి గ్రామంలో గౌడ సామాజిక భవనం, నూతన బస్టాండ్ను ప్రారంభించారాయన. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో మాట్లాడిన మంత్రి అప్పలరాజు మరదమేక గ్రామంలో సగం ఇళ్లను సీఎం జగన్మోహన్ రెడ్డి పునర్నిర్మించారని స్పష్టం చేశారు. ఇంటింటికి కుళాయిల కనెక్షన్లు వేశామని వెల్లడించారు. బుడార్సింగ్ పంచాయతీలో 90% అభివృద్ధి చేశామన్నారు. అమ్మఒడి, రైతు భరోసా తదితర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించామన్నారు. తనను ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో వైకాపాను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
20 ఇల్లు మంజూరు చేయించాం మీ ఊర్లో. 20, ఒకటి కాదు రెండు కాదు, అందరికీ బిల్లు కూడా ఇచ్చేయడం జరిగిపోయిందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. మీ ఊరు మొత్తం కలిపితే ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఇక్కడ? మీ ఊరు మొత్తం కలిపితే 40-45 ఇల్లు ఉంటాయి. అందులో సగం ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మీకు పునర్నిర్మించారని ఈ సందర్భంగా సగర్వంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎవరు ఒకటి అర ఏమైనా ఉంటే అవి కూడా చేసి పెడతాం. మరి రాబోయే ఎన్నికల్లో ఎన్నికల ప్రచారం మీ ఊరు వస్తే వస్తా, లేకపోతే లేదు. కానీ మీరు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మన గుర్తేంటో తెలుసు కదమ్మా, ఏంటి? గట్టిగా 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 ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, రేవతమ్మా ఒక్క ఓటు పోకూడదు మీ ఊర్లో. హేమంత్ విన్నా కదా, ధన్యవాదాలు. వేయాల్సిందే బుడార్ సింగ్ పంచాయతీలు అన్ని గ్రామాలకి వేయాల్సిందే అని చెప్పి పట్టు పట్టు మరి మీ ఊరికి ఇంటింటికి కుళాయి వేయించడం జరిగిందని ఈ సందర్భంగా సగర్వంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ గడప గడపకి వచ్చినప్పుడు మీ ఒక్క ఊరే రాలేదు ఆ రోజు. మనం ఆ రోజు ఒకటే చెప్పాడు సురేష్, సరే సరే ఈ జీజీఎంపీ నిధుల నుంచి మర్దమేక్కి ఓ మండపం పెట్టేస్తాను, ప్రారంభం చేసినప్పుడు వెళ్దాం సార్ అన్నాడు. చాలా సంతోషం. ఈరోజు ఆ గడప గడప నిధుల నుంచి ఒక మండపం మర్దమేక గ్రామస్తులు కట్టించి మీ సర్పంచ్ చేతుల మీదుగా ప్రారంభం చేశామని సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
అంటే ఒక ఎమ్మెల్యేగా మీ గ్రామానికి చేయాల్సిన అన్ని పనులు కూడా చేశాను. మీ ఇంటింటికి కూడా సంక్షేమం కింద అమ్మఒడి డబ్బులు ఇచ్చాం, డ్వాక్రా రుణమాఫీ ఆసరా డబ్బులు ఇచ్చాము, చేయూత డబ్బులు మళ్ళీ నాలుగో విడత ఈ 3వ తేదీన ఎప్పుడు పడతాయి, 7వ తేదీన ఎప్పుడు పడతాయి. రైతు భరోసా డబ్బులు ఇచ్చాము, ముసలోళ్ళందరికీ 3000 రూపాయలు చొప్పున పెన్షన్ ఇస్తున్నాము. ఇస్తున్నామా లేదా? ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయా?
అవుతుంది.
అవుతుంది, కంప్లీట్ అయిపోతుంది సాయంత్రం కల్లా. మరి అలాగే మీ ఊరికి కావాల్సిన అభివృద్ధి పనులు, ఇంటింటి కుళాయి, ఓ ట్యాంకు, ఓ మండపం, ఓ రోడ్డు, ఆ చిన్న మొక్క కూడా పూర్తి చేస్తాను అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ, మరొక 40 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్ని రోజులు ఉన్నాయమ్మా ఎన్నికల ప్రచారానికి? మళ్ళీ మీ ఊరు రావాలా? నేను రావాలా? నువ్వు అక్కర్లేదు బాబు, నీకెందుకు అందరితో ఓట్లు వేయిస్తానని అంటావు అనుకున్నాను నేను. చెప్పు గట్టిగా మాట. ఏం అక్కర్లేదు బాబు, మీకు ఎందుకు, ఊరు మొత్తం మీకు ఓట్లు వేస్తున్నారు. గట్టిగా చెప్పండి ఒకసారి, చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు వచ్చారనుకో, వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి, ఒరేయ్ మీరు 60 సంవత్సరాలు ఇక్కడ పరిపాలించారు కదా, శివాజీ గారు 6 సార్లు ఎమ్మెల్యేగా చేశారు ఇక్కడ, వాళ్ళ నాన్నగారు ఒక 5 సార్లు, మొత్తంగా 60 సంవత్సరాలు ఇక్కడ చేశారు కదా, ఎప్పుడైనా ఇదిగో ఇలాంటి వాటర్ ట్యాంకులు, ఇలాంటి ఇంటింటి కొళాయి వేయాలన్న ఆలోచన మీకు వచ్చిందా అని అడగండి. అడుగుతారా? అడుగుతారా లేదా? మరి ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, మా ఊరికి ఎప్పుడైనా రోడ్డు వేసారా? డాక్టర్ వచ్చిన తర్వాత రోడ్డు వేసారు, చిన్న ముక్కు ఉండిపోయింది, అది కూడా చేస్తానన్నాడు అని చెప్పండి.
ఈ ఊరికి 20 హౌసింగ్ ఇచ్చాం, బిల్ అయిపోయింది ఈ ఊరికే.
మరి చిన్న ఊరే,
20 హౌసింగ్.
20 ఇల్లు మంజూరు చేయించాం మీ ఊరు. రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఎన్నిసార్లు చేశాడమ్మా? ఎన్నిసార్లు చేశాడు?